ఫ్రెండ్స్, నేను మీ Car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి నుంచి లాస్ట్ వరకు చూడండి. 26వ తారీఖు 11వ నెల 2024న నైట్ 8 గంటల సమయంలో ఫోర్డ్ ఫియస్టా. ఫోర్డ్ ఫియస్టా అంటే ఒక క్లారిటీ అండి. 4 4 కొత్త టైర్లు, మరి లోపల ఇంటీరియర్ ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాకు, రిమోటు చూడండి, స్క్రీన్ టచ్, సినిమాలు కూడా చూడొచ్చు. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. బ్లాక్ కలర్ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారండి. కాబట్టి ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా ఎవరు వచ్చి తీసుకెళ్తారని కూడా క్లారిటీ చెప్తున్నా. చూడండి, ఫోర్డ్ ఫియస్టా అంటే top end model, air bag బండి, centre lock, remote, black colour vehicle. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి మీరే చూడండి, కలర్కి వెళ్ళండి డబ్బులు. బ్లాక్ కలరు ఎంత రేట్ అంటారా? 3,10,000 అంటే 3,10,000 ఇస్తా. తక్కువ రీడింగ్ తిరిగింది, 1,20,000 చిల్లర తిరిగింది. మరి ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మరి నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి లైవ్లో చూపెడతా. మరి చూడండి సోదరులారా, బ్లాక్ కలరు దొరికేదే తక్కువ. అదేవిధంగా ఏస్ట్రాల్ అనేసి స్విఫ్ట్ కంపెనీలో ఏస్ట్రాల్ అనేసి పెట్రోల్ వెహికల్, ఆటోమేటిక్ గేర్లు చాలా మంది అడుగుతారు, అన్న మాన్యువల్ వద్దు ఆటోమేటిక్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది ఏస్ట్రాల్ అనేసి మరి మారుతి సుజుకి కంపెనీలో చూడండి, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, స్క్రీన్ టచ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఆటోమేటిక్ గేర్లు చాలామంది అడుగుతారండి. ఈరోజు ఆటోమేటిక్ గేర్లు మన ముందుకు వచ్చినాయి. మరి అదేవిధంగా టైర్ కండిషన్ కూడా సూపర్గా ఉంది. అవుట్లుక్ చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెట్లుంది. అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,85,000. మరి నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా ఎవరు తీసుకెళ్తున్నారని కూడా నేను చెప్తాను. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 11 మోడలు, 2,85,000, పెట్రోల్ వెహికల్. మరి ఏస్ట్రాల్ అంటారండి. స్విఫ్ట్ కంపెనీలో మారుతి సుజుకి కంపెనీ. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా 1.5 లక్ష ఇస్తారండి కర్ణాటకలో. కావాలంటే కనుక ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. ఆల్మోస్ట్ నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారనేది కూడా నేను చూపిస్తున్నా. ఈరోజు బెంగళూరు 26వ తారీఖు 11వ నెల 2024న నైట్ 8 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, జాస్తి రోజులైతే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి ಕರ್ನಾಟಕದವ್ರಿಗೆ మరి ಎಲ್ರಿಗೂ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ, మరి సార్ ಮೇಡಮ್ గాರಿಗೆ ಇದು KA ಗಾಡಿಗಳು ಇನ್ನು ಹೆಚ್ಚಾಗಿ ಬರ್ತೀನಿ. ಆದಷ್ಟು ಬೇಗ ವೆಹಿಕಲ್ ತಗೊಂಡೋಗ್ರಿ. ನೀವು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಕರ್ನಾಟಕ KA ಗಾಡಿಗಳು ಜಾಸ್ತಿ ಗಾಡಿಗಳು ನಮ್ಮ ಹತ್ರ ಬರ್ತಾ ಇರ್ತವೆ. ಕಮ್ಮಿ ರೇಟಿಗೆ ಕೊಡ್ತೀನಿ. ನಾನು ಎಲ್ಲಿ ತರೋದು ಎಲ್ಲಿ ಬಿಡೋದು ಅನ್ನೋದು ನಿಮಗೆ ಗೊತ್ತಾಗುತ್ತೆ. ಆದಷ್ಟು ಬೇಗ ತಗೊಂಡೋಗ್ರಿ. 3,10,000 ಕೊಡ್ತೀನಿ. 12 ಮಾಡಲು ಚೆನ್ನಾಗಿದೆ ಗಾಡಿ. ಆದಷ್ಟು ಬೇಗ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ, ಲೈಕ್ ಮಾಡಿ.